హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఐదో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై మధ్య ధర ఏడు వేల నూట అరవై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై వేరుశెనగలు మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట ముప్పై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల నలభై గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల నలభై ఆముదాలు మొత్తం ఐదు వందల అరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందలు మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై మూడు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం మూడు వందల అరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఒక వెయ్యి ఏడు మధ్య ధర నాలుగు వేల మూడు వందలు గరిష్ట ధర ఏడు వేల నూట తొంభై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర నాలుగు వేల రెండు వందల తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొమ్మిది ఆముదాలు మొత్తం పదకొండు వందల ముప్పై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల నూట ఇరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం నాలుగు వందల అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పద్నాలుగు వందల తొమ్మిది మధ్య ధర పదిహేడు వందల తొమ్మిది గరిష్ట ధర పదిహేడు వందల నలభై తొమ్మిది కందులు మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు మధ్య ధర ఆరు వేల ఐదు వందల యాభై గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు కందులు అంటే వడకలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం రెండు వేల నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వందల ఆరు మధ్య ధర ఐదు వందల తొంభై ఐదు గరిష్ట ధర ఒక వెయ్యి ముప్పై ఎండుమిరపకాయలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల ఇరవై మధ్య ధర ఎనిమిది వేల ఐదు వందలు గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందలు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నూట తొంభై ఏడు మధ్య ధర రెండు వేల నూట తొంభై ఏడు గరిష్ట ధర రెండు వేల నూట తొంభై ఏడు మినుములు మొత్తం నూట ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల వంద మధ్య ధర రెండు వేల వంద గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది సోయాబీన్స్ మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది సజ్జలు మొత్తం రెండు వందల ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందల ఎనభై మధ్య ధర పంతొమ్మిది వందల పదకొండు గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆధునిక వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో